Narasaraopet అల్లర్లపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం నరసరావుపేట మండలం కాకాని జేఎన్టీయూ కళాశాలలో కౌంటింగ్ కేంద్రం పరిశీలించారు. కౌంటింగ్ రోజు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసులకు మీనా సూచించారు. కౌంటింగ్ కేంద్రంలోకి గుర్తింపు కలవారిని మాత్రమే లోపలికి పంపాలని ఎన్నికల కమిషనర్ మీనా అన్నారు.
Candidates can stay, night stay also they can do. So 24/7 this will be available.
What's the weather forecast for that day?
So as of now, nothing specific, sir. But